కోళ్ళ ఫామ్ లోపుకి వెళ్ళడానికి ఎంట్రీ అండి. ఇక్కడ ఎంట్రీ అన్నమాట. ఇదే కోళ్ళ ఫామ్ వచ్చేసి. వెళ్దాం పదండి లోపలికి. అక్కడ మేకలు ఉంటాయి. ఇంకా వీటి కోళ్ళ నుండి వచ్చే ఎరువు కూడా అక్కడే వాళ్ళు పెట్టుకుంటారు. అది వాళ్ళు ఇక్కడ చిన్నపాటి గార్డెనింగ్ చేసుకుంటారు. ఆ గార్డెన్లో ఇదంతా ఎరువు వేసేసుకుంటారు వాళ్ళు. నేను పెట్టుకున్న మొక్కలకు కూడా ఇదే ఎరువు వేసుకుంటా నేను. ఆ ఒక్క బస్తా వచ్చేసి ఇక్కడ షిఫా మిల్ఫ్రా అండి. ఈ బస్తా ఒకటి వచ్చేసి మిల్ఫ్రా, పెద్ద బస్తా అన్నమాట ఇది. ఈ బస్తా వచ్చేసి మిల్ఫ్రా. అలాగే వెళ్తే మీకు అక్కడ తను కోళ్ల ఫామ్ ఉంది, లోపలికి వెళ్దాం పదండి. అటు తను ఏం చేస్తున్నాడో చూద్దాం. పాపా travailler. Ah. <laughs> Si donné vitamine. Vitamin donné. కోళ్లకు ఈ ఫుడ్ పెడతారటండి వీళ్ళు. ఈ ఫుడ్ పెడితే మంచిగా తొందరగా కోళ్ళు ఎదుగుతాయి. వీళ్ళు ఇది వచ్చేసి అరే వీటికి ఫుడ్ ఇలా వేస్తారన్నమాట. ఇలా వేస్తే అవన్నీ ఒక కాడికి వచ్చి తింటాయి. ఇలా చూడండి, కోళ్ళ ఫామ్ అటువైపు ఒకటి ఉంది. నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా అవన్నీ అక్కడ సిమెంట్. ఇగో ఒక ఎగ్ వచ్చిందండి. <laughs> ఈ ఎగ్ తీస్తాడు పాప. ఎగ్ అలివే, ఎఫ్ అలివే.
Elles pondent ici des fois aussi.
ఇసి పార్తీయా? ఇసి పార్తీ. Papa, you speak. Comment ici, comment rester ici, quel donner? You parle.
On donne la nourriture.
Ah, you parle.
Nous la nourrissons avec de la poudre.
Yeah, bonjour.
Oui, bonjour. Comment allez-vous?
Ah, Parle.
Bien. Nous leur donnons de la poudre.
Ah,
Nous leur servons aussi de l'eau.
ah, ah. Ici quel, ici l'eau.
Oui, c'est de l'eau.
ఆహా, ఇసి లో. ఇది వాటర్ అంటండి. ఇదేమో ఫుడ్, వాటికి ఇవ్వాల్సిన food.
Ici, elles pondent ici.
Encore ici.
Elles pondent des œufs et les œufs roulent, ça va là-bas.
Ici coming comme ça.
Et les œufs roulent là-bas.
ఇది చూడండి, తను ఏం చెప్తున్నాడంటే కోడి ఇక్కడికి వచ్చేసి గుడ్డు పెడతదంట. ఇక్కడ కూర్చొని గుడ్డు పెడితే అది అవతలి సైడ్ పడుతుందండి. చూడండి, అటు సైడ్ పడుతుంది, అటువైపుకి పడుతున్నాయి. కోళ్ళు వచ్చేసేసి లోపలే ఉన్నాయి.
ఇక్కడ కోళ్ళు ఉన్నాయన్నమాట. అవి గుడ్డు పెట్టే టయానికి వెళ్ళి ఆడ కూర్చుంటాయంట. ఇందాక మీకు చూపించాను కదా, ఇక్కడ కూర్చుంటాయంట, ఇక్కడ కూర్చుంటాయంట. ఇక్కడ కూర్చొని ఇక్కడ పెట్టేస్తే బయటకు వస్తే తను తీస్తాడంట. ఈ ప్లాన్ బాగుంది కదా అండి. వావ్, వాటి భలే నేర్పించారే.
Madame, il y en a qui tombent par terre.
Attends, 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 moi venir là-bas.
Il y en a qui tombent aussi par terre comme ça.
Ici quel? Ça quoi?
Non, elles tombent par terre.
Par terre?
Ouais, elles font ça.
Ah, ah, ah.
Elles n'aiment pas mettre là-bas.
Ah, you regardez beaucoup de temps comme ça, et faut na regardez.
Ouais, ouais.
అయినా ఇంకా ఇక్కడ కోళ్ళు గుడ్లు పెట్టినప్పుడు తీయడం, వాటికి ఫుడ్ ఇవ్వడము, ఇవన్నీ తను చూస్తారండి ఇక్కడ. What eggs. Wow, very good. <laughs> ఇదన్నమాట గుడ్డు. గుడ్డు సైజులు కూడా బాగుంటాయండి, చిన్నగా ఏమి ఉండవు. ఒక్కొక్కసారి ఇవి ఏం చేస్తారంటే చిన్నగా బ్రేక్ అయింది అనుకో, అది ఇక్కడైతే 100 షిఫాకి ఒక గుడ్డు అండి. బ్రేక్ అయినదైతే 25, 25 అంటే 25 పైసాకి ఒకటి ఇస్తారు అలా. ఇవన్నీ అవే, ఇంకా అన్నీ వాటి రూమ్లే. చాలా పెద్దది ఉందండి.
Les malades ici, malades.
మళ్ళా ఇదటండి మల్లాడి. మల్లాడి అంటే ఏమన్నా జబ్బు పట్టినవి ఉంటాయి కదా, వాటిని ఈ రూములో ఉంచేసేసి వాటికి మెడికమో ఇస్తారంట.
On donne médicaments, médicaments.
మెడికమో అంటే మెడిసిన్ ఇస్తారంట. అంటే ఇప్పుడు ఈ రెండు కోళ్ళు హెల్తీగా లేవన్నమాట. వీటిని సపరేట్ పెట్టారు, వాటిలలో కలపకుండా సపరేట్ పెట్టి వీటికి మెడికమో ఇచ్చి అవి బాగా అయినాక మళ్ళీ ఆ కోళ్ళల్లో కలుపుతారంటండి. ఓకే. Encore papa. Water bucket ఇంకా ఇది. ఓకే, ఇలా ఇలా అన్ని అంతా ఉన్నాయి. పెద్ద ఫామ్ ఉందండి ఇది. ఇంక ఇక్కడ కూడా ఎగ్స్ భలే ఉన్నాయండి, ఎగ్స్ మాత్రం. మళ్ళీ ఎగ్స్. ఎగ్. అయ్యో అయ్యో, కమ్ కమ్ కమ్. ఇదన్నమాట అక్కడి వరకు చాలా పెద్దది. ఓకే, నేను ఆ పప్ప వీటికి ఏమి ఇస్తారో ఎక్కువ ఫుడ్ అది కనుక్కుందాం పప్పతోని. ఏమేమి కలిపినవి ఇస్తారో వాటికి అడుగుతాను.
Madame, venez voir.
Papa, ici quoi?
Médicaments.
Contre la coccidiose.
Ici maladi donné, maladi poulet. Poulet malade.
Oui, oui, j'ai donné. Tu vas voir.
మీ వినీర్ là-bas. తను ఏం చెప్తున్నారంటే బాగలేని వాటికి మెడికమో ఇస్తున్నాడంట, చూపిస్తా అన్నాడు. సరే వెళ్ళి చూద్దాం. ఇదే అంట అండి. ఓకే, వన్ స్పూన్ పాప. ఓహో, కొంచెం మిల్లంజే సిరంజి. ఓకే ఓకే, ఇందాక మీకు చూపించాను కదా వాటికి జబ్బు పట్టినవని, అందుకనేసి వాటికి మల్లాడి వాటర్లో కలుపుతున్నాడు తను. వాటర్ కాదు, దానికే ఇస్తున్నాడు పాప. అదిగో వాటి నోట్లు వేస్తున్నాడు. నేను ఫుడ్లు అనుకున్నాను కానీ డైరెక్ట్ దానికే ఇస్తున్నాడు. ఓకే ఓకే, కొంస ఇసి అంకోర్ గుడ్ వినియా పాప, గుడ్ విని ఇసి మోంజే మెడికమో అప్రే.
Oui, oui. Demain matin encore.
Demain matin. Ici après ça va? Ça va?
C'était quatre. Deux sont déjà bien, sont repartis.
Ah.
Oui, oui.
వీటికి మల్లాడి అంటే జబ్బున్న వాటికి ఇలా మెడికోమా ఇస్తున్నాడు తను. Combien jour donné comme ça?
Hein?
Combien jour donné médicament?
Deux fois par jour, matin, soir, matin, soir.
ఆహా. Comme ça combien jour?
Et 3 jours.
జ్వరా పొద్దున సాయంత్రం కలిపి 3 రోజులు ఇస్తాడంట. ఇవి రెండిటికి హెల్త్ బాగాలేదన్నమాట. ఆహా. ఇసి మలాడి కొమో కోనే పపాయు, ఇసి మలాడి విని కొమో కోనే త్వా, ఇసి మలాడి ఎన్నానా కొమో you కోనే ఇసి బొకు బొకు ఎన్నానా.
Oui, oui. Eh, bon, maladie là.
Papa, ఇసి మలాడి ఎన్న కొమో కోనే.
Regarde, regarde, le pied, elle a soulevé le pied comme ça. Elle marche comme ça.
Okay.
Faut voir le pied, là.
నేనేం అడిగానంటే, ఇది మీకు ఇన్ని కోళ్ళు ఉన్నాయి కదా, ఇన్ని కోళ్ళల్లో మీకు దానికి మల్లాడి అంటే హెల్త్ బాగాలేదని మీకు ఎలా తెలుస్తుంది పప్ప అని అడిగితే తను ఏమన్నాడంటే, అతను ఎలా గుర్తిస్తాడంటే అదిగో అలా కుంటుతుంది కదా, ఇదిగో అది నడు అమ్మా నడు నడు, మంచి మంచి, అగో అలా అలా కుంటుతుందంట. అలా కుంటితే తను గుర్తుపడతాడంట దీనికి మల్లాడి ఉంది అని, అంటే దీనికి హెల్త్ బాగాలేదు అని. అదన్నమాట వీళ్ళ అన్ని కోళ్ళలో అలా తెలుసుకుంటారట వీటికి.
Il n'arrive pas à tenir.
అదైతే అసలు లేవలేకపోతుంది.
Donner médicament, hein, et il chi, chi, Beaucoup, beaucoup. Là, c'est bon.
తను ఏం చెప్తున్నాడంటే మెడికమ్ ఇచ్చిన తర్వాత అది మోషన్ పోయి పోయి అప్పుడు మంచిగా అవుతుందంట.
Parce que quand c'est comme ça, là, elles sont lourdes, quoi. Tiens, tu vas voir. Tiens, tiens, tu vas voir. Tu vois, elle est lourde. Maintenant, quand elle chie beaucoup, beaucoup, elle est léger, et puis elle marche maintenant. Bien.
దానికి అదే మెడిసిన్ ఇచ్చిన తర్వాత అది బాగా మోషన్ పోయినాక సెట్ అవుతుందంట. దానికి జబ్బు వచ్చింది తెలుసుకోవడానికి అది అలా కుంటుతాయంట. కుంటితే తను తెలుసుకొని medicine
Tu vois, on va soulever les pieds comme ça.
Yes, అది ఒక కాళ్ళు అలా పెట్టుకుంటుందంట, మోషన్ పోతుందంట. అరే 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 అరే, ఇసి పాప అర్థైనా పాప?
C'est ça.
Yes. తిను ఈ కోళ్ళకి ఇచ్చేది ఇదన్నమాట. ఇది ఫుడ్ వాటికి ఇచ్చే దాన. ఇసి కేల్ కేల్ పాప కేల్ మిలాంజే ఇసి మిలాంజే
Maïs, maïs,
అర్థం
maïs, plutôt soja, sel, calcaire, cela, il y a son de blé, son de blé. Hein. Et la machine est là-bas, va broyer, broyer, broyer.
Milan.
Hein. C'est ça.
తను ఏం చెప్పాడంటే మక్క గింజలు, సోజా అంటే పప్పులండి, అన్ని రకాల పప్పులు, సాల్ట్, ఇవన్నీ కలిపేసేసి గిర్నికి వేస్తారంట. వేసేసి వాటికి ఫుడ్ ఇస్తారంట. న్యాచురల్ ఫుడ్ అన్నమాట ఇదంతా.
Ça, c'est pour charrier les œufs.
అంకోర్పో
Attends, attends.
అటు
Pour charrier les œufs.
తినేటో పోతున్నాడు. మమ్మల్ని ఎన్ని ఎగ్గులు వచ్చాయి చూడండి. ఇప్పుడే ఎన్ని తీసాడు, మళ్ళీ ఎగ్గులు వచ్చాయి.
Je viens.
ఇలా తీస్తున్నాడు ఎగ్స్ వచ్చి. ఎగ్గులన్నీ ఇలా తీస్తున్నాడు తను.
On charrie les œufs ici.
Viens.
Comme ça.
Il y a,
Viens, viens.
tu peux vendre.
ఇలా పెడతాడంట పగలకుండా ఎగ్గులు కూడా.
Bien sûr. C'est Béranger.
Like that.
C'est Béranger. Hein, c'est lui qui a la boutique maintenant.
Okay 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 పాపా,
Mais c'est fermé. Hein, suffisamment de le toucher.
Sabah Sabah.
Mais je vais l'appeler là.
Ouais.
Okay. Si Amine ఫాంకోర్.
Attendez, je peux mettre des palettes.
Ça fait.
Je sais pas.
ఇక్కడికండి చాలా అంటే పక్కకున్న విలేజ్ వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ నుండే ఎగ్గులు తీసుకెళ్తారు. అలా ఒక వ్యాన్ వచ్చింది అనమాట. ఇప్పుడు అలా ఒక వ్యాన్ వచ్చింది, తను కూడా వచ్చాడు. ఇదంతా అనమాట. ఇదంతా వచ్చేసి ఇది కోళ్ళ ఫామ్ ఏరియా.
ఫిలిం ఫిలిం భోజా. తను వస్తున్నాడు ఎఫ్ తీసుకెళ్ళడానికి. అదన్నమాట. ఇక్కడ ఎవరు వచ్చారు, తనతో కూడా మాట్లాడదాం రండి. ఓకే, Bonjour. <laughs> Acheter œuf.
Il y a un monsieur qui a besoin d'une palette d'œufs. Tu le rencontres à la boutique, non?
ఇదన్నమాట.
Oui, oui.
ఇక్కడికి వచ్చేసి ఇలా ఎఫ్, ఎఫ్ అంటే ఫ్రెంచ్ అండి, తెలుగులో వచ్చేసి గుడ్డు, ఎగ్. ఓకేనా? ఎఫ్ అంటారు ఇక్కడ వీళ్ళు. కొన్ని కొన్ని మీకు చెప్తాను. ఇక్కడ ఏమేమి మాట్లాడతారో అవి మనకి తెలుగులో ఏమంటారో ఒకసారి నేను ఒక చిన్న వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.
Ah, ok, ok.
You acheté ici œuf, hein?
Oui.
Ah, combien acheté?
2700.
2700. Ah, palette.
Une Palette.
Wow, also 2700.
Oui, 2700.
Also pas des milliers? Pas des milliers?
Non.
No des milliers.
Non, des milliers.
You vinyle quel pièce? Quel pièce vinyle ici?
De Boissa.
Bonsa. Okay. ఇతను కూడా 2700కి ఇస్తారంట. ఒక పలెట్ అంటే ఒక ట్రే అండి అది. ఓకే, నమస్తే, బాయ్.
బాయ్.
హాయ్ అండి, ఇది నా వీడియో ఈరోజు. మీరు తప్పకుండా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.